సో ఈ చీర నేను రోడ్డు మీదకి వచ్చి వీడియో తీశాను కదండి, ప్యూర్ అజ్రక్ శారీ. నేను రియల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు. అంటే మనం రోజు ఒకలా కాకుండా ఇంట్లో తీస్తూ ఉంటాను, ఇలాగ బయటకు వచ్చి తీయడం వల్ల ఇంత బాగుంటుంది, ఇంత రెస్పాన్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా వీడియోలో బాగా క్లారిటీ ఉంటుంది, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది ఒక ఐడియా గురించి నేను వచ్చి తీసాను అనమాట. బట్ చాలా బాగా తీసుకున్నారండి, thank you so much. ఈ శారీలో స్పెషాలిటీ ఏంటి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి శారీ లెంత్ చాలా ఎక్కువ ఉంటుందండి, చాలా బాగుంది. స్టైలిష్గా ఉండడానికి, ఫోజ్ కొట్టడానికి ఈ శారీ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంటే మనం బాగా మెయింటైన్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇది ప్యూర్ అజ్రక్ సాటిన్ క్లాత్ వచ్చేసిందండి. సో ఇదిగోండి, జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టామన్నమాట ప్రైస్ అయితే. తీసుకోవాలనుకుంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. నిన్న పెట్టినవి స్టాక్ అవుట్ అయిపోయాయండి. మళ్ళీ మనము ఒక 20 శారీస్ రీస్టాక్ చేసామన్నమాట. 20నే దొరికాయండి. తీసుకోవాలనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. సన్నగా కనిపిస్తారు, దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ అండి, సన్నగా కనిపిస్తారు. ఎలా వేర్ చేస్తే అలానే ఉంటుంది అనమాట శారీ. ఏ మాత్రం మీకు గుచ్చుకోవడం అలా అస్సలు ఉండదండి. ఎంత కంఫర్ట్ ఉంటుందంటే అంత కంఫర్ట్ ఉంటుంది శారీ. ముద్దు పెట్టేయచ్చు అనమాట, అంత బాగుంది శారీ అయితే. అడ్గా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్లీ దీని ప్రైస్ కొంచెం ఇంక్రీజ్ ఉండాలి, బట్ మనం చాలా 50 రూపీస్ లాభంతో షేర్ చేస్తున్నామండి. అందులో ఫ్రీ షిప్పింగ్, డిటీడీసీ. సో ఎవరు మిస్ చేయకండి, ఓకేనా? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి శారీస్ మన దగ్గర ఉంటే చాలా బాగుంటుందండి, కంఫర్ట్ ఉంటుంది అనమాట మెయిన్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.